సమ్మర్లో ఫ్లూయిడ్ లాస్ ఎక్కువైపోతుందండి. అది మనకే కాదు, చంటి పిల్లలకు కూడా. మన శరీరంలో ఏంటంటే ఎప్పుడైనా సరే ఒక మోతాదులో నీరు అలాగే ఫ్లూయిడ్స్ మెయింటైన్ అవుతూ ఉండాలి. ఇవి ఎప్పుడైతే తగ్గిపోతూ ఉంటాయో అప్పుడు మనం డీహైడ్రేషన్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇవి తగ్గిపోవడానికి కారణాలు ఏంటి అని చూస్తే, యాజ్ it is ఇప్పుడున్న వేడికి మనకి చెమటలు ఎక్కువ పడుతూ ఉంటాయి కాబట్టి దానివల్ల శరీరంలోంచి ఫ్లూయిడ్స్ అన్నీ బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. సెకండ్లీ, బేబీస్ కనుక ఫీడ్స్ సరిగా తీసుకోకుండా ఉన్నా కూడా ఫ్లూయిడ్స్ తగ్గిపోతూ ఉంటాయి. దీని గురించి చెప్పాలంటే మీ బేబీ యొక్క యూరిన్ అవుట్పుట్ దీనికి ఒక సూచన. అంటే minimum per day four to six times me baby urine pass చేయాలి. ఇది లేదు అంటే తప్పనిసరిగా బేబీకి సరిగా ఫ్లూయిడ్స్ అందడం లేదు అని. థర్డ్లీ, బేబీ డీహైడ్రేషన్లోకి వెళ్తూ ఉంటే కొన్ని లక్షణాల ద్వారా మనం గమనించాలి. అవేంటంటే మరీ చంటి పిల్లలైతే మాడు లోపలికి సొట్టపడిపోయినట్టు ఉంటుంది. స్కిన్ యొక్క ఇలాస్టిసిటీ కోల్పోతుంది. అంటే మీరు స్కిన్ ఇలా పట్టుకొని చూస్తే అది వెనక్కి వెళ్ళిపోకుండా అలాగే ముడతలు పడి ఉంటుంది. బేబీ పాదాలు చేతులు చల్లగా అయిపోతూ ఉంటాయి. బేబీ చాలా మగతగా ఒక నిద్రావస్థలోకి వెళ్ళిపోతూ ఉంటాడు. బేబీ యూరిన్ అవుట్పుట్ దాదాపుగా సిక్స్ అవర్స్ కూడా ఒక్కసారి కూడా యూరిన్ పాస్ చేయలేని పరిస్థితి ఉంటుంది. సో ఇవన్నీ కూడా డీహైడ్రేషన్ లక్షణాలు. సో ఈ డీహైడ్రేషన్ బారిన పడకుండా ముఖ్యంగా ఆరు నెలల లోపల బేబీస్కి మీరు ఏం చేయాలంటే ఎప్పటికప్పుడు అంటే ఎవ్రీ వన్ అవరు టూ అవర్స్కి ఫీడ్స్ ఇస్తూ ఉండాలి. తల్లిపాలు, ఫార్ములా పాలు కాకుండా ఇక ఏ ఇతర ద్రవ పదార్థాలు బేబీస్కి ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం ఫ్లూయిడ్స్ వెళ్ళిపోకుండా జాగ్రత్త పడమన్నాం కదా అని మీరు కొబ్బరి నీళ్ళు, మంచినీళ్ళు లేకపోతే ఇంకో నీళ్ళు పట్టడం బేబీస్కి ప్రమాదం కావచ్చు తప్ప మంచిది కాదు. సిక్స్త్ మంత్ లోపల బేబీస్కి ఓన్లీ ఫార్ములా పాలు లేదంటే తల్లిపాలు, ఈ రెండే చాలు. అండ్ ఇంకొకటి ఏంటంటే తమాషాగా సమ్మర్లో బేబీస్కి ఆకలి తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి మీరే ఎప్పటికప్పుడు బేబీ మంచి నిద్రలో ఉన్నాడని లేపకూడదనో అలాంటివి పెట్టుకోకుండా ఎవ్రీ వన్ అవర్ టూ అవర్స్కి ఫీడ్స్ ఇస్తూ ఉండండి. ఎంత తాగితే అంత ఇవ్వండి. డీహైడ్రేషన్ అయితే ఏమవుతుందంటే సెలైన్ పెట్టే పరిస్థితి రావచ్చు, లేదంటే హాస్పిటల్ అడ్మిషన్ అయ్యి ఇంకా సివియర్ అయితే కిడ్నీస్ ఫెయిల్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆరు నెలల లోపల బేబీస్కి ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరు నెలల తర్వాత బేబీస్కి ఏంటంటే తల్లిపాలు, ఫార్ములా పాలు ఇస్తూనే ఫుడ్ పరంగా ఏదైతే మీరు ఇస్తారో ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఇవన్నీ కూడా వాటిలో నీళ్లు కలిపి తయారు చేస్తాం, లేదంటే ఫ్రూట్స్లో ఆల్రెడీ నీళ్లు ఉంటాయి కాబట్టి ఇవన్నీ ఒక నియమంగా ఏదో స్ట్రిక్ట్గా ఈ టైంలో పెట్టుకుని ఇవ్వకుండా బేబీ ఎప్పుడు ఇంట్రెస్ట్గా తింటూ ఉంటే అప్పుడు కొద్ది కొద్దిగా ఒక చెంచాడైనా ఫ్రూట్ ప్యూరీ, వెజిటబుల్ ప్యూరీ, లేదంటే రైస్ జావా, రాగి జావా ఇలాంటివి బేబీ వయసుకు తగ్గట్టుగా ఆ కన్సిస్టెన్సీలో ఇస్తూ పోవాలి. రోజంతా కలిపి కూడా సిక్స్ టు ట్వెల్వ్ మంత్స్ బేబీస్కి ఇంత నీళ్లు సరిపోతాయి, ఎందుకంటే ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేదు. నీళ్లు అంటే ద్రవ పదార్థాలండి. అంటే నీళ్ల రూపంలో కానీ మీరు ఒకవేళ కొంచెం కొబ్బరి నీళ్ళు ఇచ్చినా, బార్లీ వాటర్ ఇచ్చినా అన్నీ కలిపి ఈ క్వాంటిటీ అనమాట, ఎందుకంటే ఎక్కువ ఇవ్వకూడదు.